హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మిక్సీలో ఇడ్లీ పిండి రుబ్బినా కూడా మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చేలాగా ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. నేను ఏ విధంగా గ్రైండ్ చేస్తాను అని. నాకు ఎప్పుడన్నా పని హడావిడిగా ఉన్నా లేకపోతే కొంచెం ఒంట్లో సుస్థిగా ఉన్నా గ్రైండర్ పెట్టి పప్పు గ్రైండర్లో వేయాలి అని అంటే కొంచెం విసుగ్గా అనిపించిన రోజు నేను మిక్సీలో రుబ్బేస్తూ ఉంటాను. అలా మిక్సీలో రుబ్బితే కూడా మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. కొంతమందికి మిక్సీలో రుబ్బితే ఇడ్లీ పిండి ఇడ్లీ వేస్తే కొంచెం గట్టిగా వస్తాయి అని అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఏం లేదండి, పప్పు మనం గ్రైండ్ చేసుకోవడంలోనే ఉంది మనకి పిండి సాఫ్ట్గా రావడము అనేది. నేనైతే మినపప్పుని శుభ్రంగా కడిగేసేసి, పొట్టు మినపప్పే యూస్ చేస్తాము, బాగా కడిగేసేసి పొట్టు తీసేసి ఇంకా కడిగి మిక్సీలో అయితే వేసాను. వేసి గ్రైండ్ చేసేస్తున్నాను. చూసారు కదా, కొంచెం ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేశానండి. అంటే మనకి పిండి అనేది మనం గ్రైండ్ చేస్తే నురగ వస్తుంది చూసారా, అంటే బురబురలాడుతూ వస్తుంది అని అంటారు అచ్చ తెలుగులో చెప్పాలంటే. అలా మనం మిక్సీలోనే పిండిని బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దాని తర్వాత నేనైతే ఇక్కడ అంటే ఒక గ్లాసుకి రెండు గ్లాసులు కదా ఇడ్లీ రవ్వ మనం కలిపేది, నేను ఒకటిన్నరే పోసానండి. నేనేం తీసుకున్న క్వాంటిటీ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ కదా మామూలుగా అయితే పోసుకునేది, నేను రెండున్నరే పోసాను. పోసేసి ఇగో ఈ విధంగా నైటే కలిపేసి పిండి రుబ్బి రవ్వ కలిపేసి పెట్టేశానండి. ఆల్రెడీ ఉప్పు కూడా వేసేసాను రుబ్బేటప్పుడే మినప్పిండిలోనే. చూసారు కదా పిండి అనేది చక్కగా పొంగింది. నేను జస్ట్ మిక్సీలోనే రుబ్బి వేసానండి. ఇంకా నేను ఎప్పుడు ఇడ్లీ వేసినా కూడా ప్రతి ప్లేట్కి నెయ్యి రాని నూనె కానీ రాసుకొని ఇడ్లీ వేసే పని లేకుండా ఈ విధంగా పిండిలోనే ఒక గరిటెడు నూనె వేసేసి కలిపేసి బాగా ఇంకా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ వేసేసాను అనుకోండి, వేస్తామనుకోండి మనం ఇడ్లీ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకు పని కూడా కొంచెం తగ్గుతుంది కదా. ప్రతి లేకపోతే ప్రతి ఒక్క ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటూ వేసుకోవాలి అని అంటే కొంచెము ఇంకా మనకి స్కూళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి కదా. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతూ ఉన్నాం అనుకోండి, పని కూడా తొందరగా అయిపోతుంది, పిల్లలకి లంచ్ బాక్సులు కూడా టైంకి ఇవ్వగలము అని అనిపిస్తుంది. తప్పకుండా టిప్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇడ్లీ పిండి ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసి చూడండి, ఎప్పుడైనా మీకు హడావుడిగా ఉంది అన్నప్పుడు చాలా బాగా సాఫ్ట్గా వస్తాయండి. నేను చెప్పిన విధానంలో గ్రైండ్ చేశారంటే గిన కొంచెం పిండి అనేది బాగా ఎక్కువగా గ్రైండ్ చేయండి, కొంచెం బురబురలాడుతూ పిండి అనేది కొంచెం నురగలాగా వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఇడ్లీ అయితే వేసేస్తున్నాను ఉదయాన్నే. తర్వాత అందులోకి చట్నీ చేద్దామని చెప్పి టమాటా చట్నీకి అయితే వేసానండి. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయింది. చూసారా, పిండిలోనే నూనె వేసేసి ఇంకా ఇడ్లీ వేసాను కదా, ప్లేట్కి ఏమాత్రం అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చాయో చూడండి ఇడ్లీ. అదేవిధంగా ఇడ్లీ తీసే స్పూన్ కూడా మధ్య మధ్యలో నీళ్ళల్లో ముంచుతూ తీయాలండి మనం ఇడ్లీ. అలా తీసామంటే ఆ ఇడ్లీ పిండి అనేది స్పూన్కి కూడా అంటుకోకుండా ఉంటుంది. మనం తీసేటప్పుడు ఇడ్లీ కూడా నీట్గా వస్తుంది. అదిగోండి నేను నీళ్ళల్లో ముంచి పక్కన ఒక గ్లాస్లో, చిన్న గ్లాస్లో వాటర్ పెట్టుకుంటాను, మంచి నీళ్ళే పెట్టుకొని అందులో ముంచి ఇడ్లీ తీస్తాను. అప్పుడు స్పూన్కి కూడా ఏమాత్రం అంటుకోకుండా ఇడ్లీ అనేది నీట్గా వచ్చేస్తుంది. ప్లేట్ కూడా నీట్గా వస్తుంది చూడండి అంటుకోకుండా. ఇడ్లీ చూసారా, నొక్కి చూస్తే ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో, మనం గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగానే ఉంటుంది. ఇంకా పచ్చడి విషయానికి వస్తే నూనెలోనే కొంచెం మెంతిపొడి వేసేసి వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అచ్చంగా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, నేను కొంచెం కలర్ కోసం ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా వెల్లుల్లిపాయలు, చింతపండు వేసేసి మగ్గిచ్చేసాను. తర్వాత ఇంకా పచ్చడి చల్లారిన తర్వాత టమాటా అది మగ్గిపోయింది, ఉప్పు వేసి పసుపు వేసాను, గ్రైండ్ చేసేసాను. మగ్గిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత ఇంకా పైనుంచి కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు అయితే పెట్టేశానండి. అంటే కొంచెం పల్చగా చేశాను నేను కావాలనే, అంటే మా పిల్లలకి ఇలాగే ఇష్టము, అంటే కొంచెం డిప్ చేసుకొని తింటారు. జీవన్ అయితే పచ్చడి గట్టిగా ఉందనుకోండి అస్సలు పచ్చడి తీసుకొని తినడు, ఇలాగా ఊరికే పైన పైన ఇలా అంటించేస్తాడు అంతే, పచ్చడి అంతా వదిలేస్తాడు. అందుకని చెప్పి కొంచెం పల్చగా ఉందంటే ఇడ్లీకి చక్కగా అంటుతుంది కదా పచ్చడి, అందుకు కావాలని చెప్పి నేను పిల్లల గురించి అని కొంచెం పల్చగా చేశాను. ఇడ్లీ చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను ఏ సోడా కానీ ఈనో కానీ ఏమీ వేయలేదండి, నైట్ రుబ్బేసి పెట్టాను. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే వేశాను. తప్పకుండా టిప్ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, అలాగే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత కాస్త పని ఉంటే బయటకు అయితే వెళ్ళొచ్చాను. ఇవాళ అయితే అంత పెద్దగా ఎండ లేదండి, వాతావరణం కూడా కొంచెం చల్లబడినట్టు అనిపించింది. కాస్త మొన్న రెండు రోజులు వర్షాలు పడ్డాయి కదా, వాతావరణం కూడా చల్లబడింది. ఇవాళ అయితే మరీ పొద్దుటి నుంచి చల్లగానే ఉంది అసలు. సూర్యుడు ఎక్కడో దాక్కున్నాడేమో, మరీ తొంగి తొంగి చూస్తున్నట్టుగా కాస్త కాస్తే కనిపిస్తున్నాడు. ఇలా ఉందనుకోండి వాతావరణం, ఎంత దూరమైనా సరే హాయిగా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసేయచ్చు. పైగా చక్కగా గాలి వస్తుంది, హాయిగా ఉంది. ఇంకా బయటకైతే వెళ్ళి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా వంటకేమో ఇవాళ పెద్దగా వంట పని అయితే ఏం పెట్టుకోవట్లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మీరు నిన్న వీడియోలో చూసే ఉండుంటారు, ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టాను. ఇదిగోండి పచ్చడి. ఆయిల్ ఇంకా కొంచెం పడుతుందేమో భార్గవి అని చెప్పనని అన్నారు కదండి, కానీ చూసారు కదండి డబ్బాలో అడుగున ఆయిల్ అయితే ఉంది. నాకు తెలిసి ఇంకా అది సరిపోతుందండి. కలిపాను నేను పచ్చడి ఒకసారి.
సరిపోయింది. ఇంకా లంచ్కి వచ్చేసి ఈరోజు ఒత్తిపప్పు పెట్టేసి అన్నం పెట్టేశాను. ఇంకా ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినేద్దాము అని చెప్పనని ఇంకా అలా అనుకున్నాను. అంటే మా వారు యాక్చువల్లీ బయటికి వెళ్ళారు, ఇంకా మేమే కదా, నేను పిల్లలే, మాకు ఇలా నాకు మాకు ఇష్టమే అనమాట. ఇంకా అందులోనూ నాకు కొంచెం చెప్పా కదా యాక్టివ్గా లేదని చెప్పి కాస్త ఈ పై పనులు చేసుకునే వరకే అయిపోతుంది నా ఓపిక. ఇంకా పిల్లలు కూడా అమ్మ ముద్దపప్పు పెట్టేసేయమ్మ, ఉసిరికాయ పచ్చడి ఉంది కదా అని అన్నారు. సరే అని చెప్పి సింపుల్గా ముద్దపప్పు అన్నం అయితే పెట్టేశాను. అయితే ఇందాక నేను బయటికి వెళ్ళి వచ్చాను కదా, తెలిసిన ఆంటీ వాళ్ళు ఇంటికి వెళ్ళాను. అక్కడ ఆంటీ నిమ్మకాయలు ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందిట. వాళ్ళు కాయలు కోసి, అంటే కాయ అసలు కింద పడకుండానే వాళ్ళు కాయలు కోసారండి. అంటే తెంపారు కాయలు చెట్టు నుంచే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. నాకు కాయలు తీసుకెళ్ళి భార్గవి నువ్వు కూడా అని చెప్పనని నాకు ఒక పాతిక కాయలు అయితే ఇచ్చారు. అసలు ఎంత కమ్మగా వాసన వస్తున్నాయండి బాబు నిమ్మకాయలు అయితేను. ఇంకా తీసుకొచ్చాను కదా, ఇంకా అవి అలాగే పెట్టేసేస్తే మళ్ళీ పాడైపోతాయి ఒకటిను. పోనీ వాడుకోవచ్చులేండి, అంటే నాకు ఇబ్బంది రోజులు, మళ్ళీ అవి అలాగే వదిలేస్తే ఇబ్బంది వచ్చిందంటే మళ్ళీ ఓ నాలుగు రోజుల దాకా అవి అలాగే ఉండిపోతాయి. వెంటనే పచ్చడి అయితే వేసేద్దాము అని చెప్పనని మొదలుపెట్టాను. ఎప్పుడు మా ఇంట్లో నిమ్మకాయ పచ్చడి చేసినా కూడా అత్తమ్మే చేస్తారండి, నేనైతే ఎప్పుడూ చేయలేదు. నాకు ఇష్టం అని చెప్పి ఎప్పుడు మా అత్తగారే తరిగి పచ్చడి అయితే వేసేవారు. ఏంటో నేను ఎప్పుడూ నేర్చుకోలేదు కూడా, అత్తమ్మ చేస్తోంది కదా అని చెప్పి నేను ఊరుకుండేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది నేర్చుకొని ఉంటే బాగుండు కదా అని చెప్పనని. అయితే ఇంకా మొత్తం మీద నిమ్మకాయలు అయితే కడిగేసి చక్కగా బట్టతో తుడిచేసి ఆరబెట్టేశాను కాసేపు తడంతా పోయేలాగా. ఇంకా చాకు, ఆ పచ్చడి కలపాలనుకున్న బౌలు అన్నీ కూడా తడి లేకుండా తుడిచేసి పెట్టేశాను. ఇంకా భోజనం చేసేసి అయితే కూర్చొని తిన్న తర్వాత ఇంక ఇవన్నీ ముక్కలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇవేంటంటే మనం ముక్కలు కట్ చేసుకునేటప్పుడు ఆ తొక్కలో ఉండే రసం అనేది రాకుండా కట్ చేసుకోవాలండి. ఆ తొక్కలో ఉండే రసం అనేది వచ్చిందంటే లైట్గా చిరు చేదు వచ్చేస్తుంది. నార్మల్గానే కొంచెం చేదు ఉంటుంది నిమ్మకాయ. మనం అది ఎక్కువగా నొక్కేసామనుకో తొక్కలో ఉండే చేదు కూడా ఎక్కువగా వచ్చేసి పచ్చడంతా చేదైపోతుంది. అలా కాకుండా మీరు కట్ చేసుకునే చాకు కానీ పీట, అదే కత్తిపీట కానీ కొంచెం షార్ప్గా ఉన్నదైతేను బాగుంటుంది మనకి. ఎక్కువ తొక్కలో ఉండే రసం రాకుండా కాయ అనేది చక్కగా ముక్కలు కట్ అవుతుంది కదా. నేను ఇంకా ముక్కలన్నీ కట్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇందులో పసుపు వేశాను. తర్వాత రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. పాతి కాయలకి కొలత వచ్చేసి ఒక డబ్బాడు ఉప్పు అండి. కాకపోతే నేను ఏం చేశానంటే ఒక ఐదు కాయలు తీసి పక్కన పెట్టేశాను. అందుకని చెప్పి కొంచెం ఉప్పు కూడా తగ్గించాను క్వాంటిటీ. ఇరవై కాయలు వేసాను నేను. దానికి ఒక నిండా రెండు స్పూన్లు, ఫుల్ స్పూన్స్ రెండు స్పూన్లు పసుపు వేసుకొని డబ్బాడు ఉప్పుకి కొంచెం తగ్గించేసి ఉప్పు అయితే వేశాను. ఈ నిమ్మకాయల్లో ఒక మంచి గుణం ఉందటండి, నాకు ఇప్పుడే తెలిసింది, ఇవాళే ఆంటీ చెప్పారు ఎలా పెట్టాలి అని అడిగితే.
రాళ్ళ ఉప్పు వేసి మనం నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి ఊరపెట్టామంటే ఆ నిమ్మకాయ అనేది ఎంత దానికి ఉప్పుదనం కావాలో అంతే తీసుకుంటుందిట. మిగిలిన ఉప్పు అంతా అడుక్కి దిగిపోతుందటండి. రాళ్ళ ఉప్పు కదా, దానికి ఎంత ఉప్పు అయితే కావాలో అది తీసుకొని ఆ మిగిలిన రాళ్ళన్నీ కిందకి దిగిపోతాయట. మనం తర్వాత లాస్ట్లో పచ్చడి తీసి చేసుకునేటప్పుడు ఆ ఉప్పు అంతా తీసి పడేసేయొచ్చట. దానికి ఆ గుణం ఉందిట, దానికి ఎంతైతే కావాలో అంతే తీసుకుంటుందిట. అబ్బో ఇంత మంచిదా నిమ్మకాయ అనే విషయం అయితే నాకు తెలిసింది ఇవాళ. అందుకు ఆ ఆంటీ చెప్పిన ప్రాసెస్లో నేను రాళ్ళ ఉప్పునే కలిపి పచ్చడి అయితే ఇంకా ఉప్పు పసుపు కలిపి నిమ్మకాయ బద్దలు అయితే పెట్టేశాను. నాలాగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకునే వాళ్ళైతే ఏమాత్రం భయపడకండి. ఇప్పుడు మనకి టిప్ తెలిసింది కదా, ఈసారి నిమ్మకాయ పచ్చడి పెట్టేటప్పుడు రాళ్ళ ఉప్పు కలిపేస్తాము, కాస్త అటు ఇటు అవుతుందేమో అనే బెంగ భయము ఉండకుండా ఉంటుందండి. టిప్ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you అండి. Bye bye.